ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సమయాల్లో ఇండియా విలేజ్ మినిస్ట్రీస్ సేవలు ప్రశంసనీయమని నియోజకవర్గ జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రామ్ అన్నారు. చల్లపల్లి మండలంలోని పురిటిగడ్డలో ఇండియా విలేజ్ మినిస్ట్రీస్ కార్యాలయంలో ఐవీఎం అధ్యక్షులు డాక్టర్ వేములపల్లి సురేష్, రోజా దంపతుల ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బాల బాలికలు క్రీస్తు జన్మం నాటికను ప్రదర్శించగా పలువురు ఆసక్తితో తిలకించారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వెంకట్రామ్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా సమాజంలో పేదల అవసరాలు గుర్తించి విస్తృత సహాయ సహకారాలు అందిస్తున్న సంస్థ ఐవీఎం అన్నారు. ముఖ్యంగా కృష్ణానదికి భారీ వరదలు వచ్చిన సమయాల్లో వేలాది కుటుంబాలకు నిత్యావసర సరుకులు, నూతన వస్త్రాలు అందించి నూతన వస్త్రాలు అందించి ఆదుకున్నారని తెలిపారు. కరోనా మహమ్మారి ప్రబలిన సమయంలోనూ సురేష్ సేవలు అభినందనీయమన్నారు. డాక్టర్ వేములపల్లి సురేష్, రోజా దంపతులు తమ సంస్థ ద్వారా చదువుకునే పేద విద్యార్థులను తమ కన్న బిడ్డల్లా చూసుకుంటూ వారి విద్యాభ్యాసానికి ఇతోధికంగా సహకారం అందిస్తూ ఇప్పటి వరకు వేలాది పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపారని కొనియాడారు. గ్రామీణ అభివృద్ధికి కీలకంగా మహిళా ఆర్థిక గ్రామీణ అభివృద్ధికి కీలకంగా మహిళా ఆర్థిక స్వావలంబన నిలుస్తుందని గ్రహించి నిరుపేద మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ అందించడంతో పాటు ఉచితంగా కుట్టు మిషన్లు సమకూరుస్తూ వందలాది పేద మహిళల జీవితాల్లో మార్పు తెస్తున్నారన్నారు. డాక్టర్ వేములపల్లి సురేష్, రోజా దంపతులు మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధనలను అనుసరించి ప్రతి ఒక్కరూ దైవం పట్ల, తమ పొరుగు వారి పట్ల సంపూర్ణ హృదయంతో ప్రేమ కలిగి ఉండాలని కోరారు. సెమీ క్రిస్మస్ సందర్భంగా మండలి వెంకట్రామ్ కేక్ కట్ చేసి కార్యక్రమంలో పాల్గొన్న వారికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ వేములపల్లి సురేష్, రోజా దంపతులు అతిథుల చేతుల మీదుగా విద్యార్థులకు బహుమతులు అందజేశారు. క్రిస్మస్ క్యాండిల్ సర్వీస్ నిర్వహించారు. నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో చల్లపల్లి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ముమ్మనేని రాజకుమార్, తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు, సిఐ కె ఈశ్వరరావు, నాయకులు హనుమాన్ల బెనర్జీ, మత్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మన ముఖ్య అతిథి మరి రాజాబాబుకి ఆ క్యాలెండర్ని మరి ఇనాగ్రేషన్కి ఇచ్చారు. ఇనాగ్రేట్ చేస్తున్నారు, చూపిస్తున్నారు అందరికీ. అది చూడండి ఒకసారి. అది చూసారా? నేను చెప్పాను సురేష్ గారి స్టైల్ ఫోటో అర్థమైందా? ప్రతి నెల ఫోటో ఉంటుంది ఖచ్చితంగా. ఓకే ఓకే
సార్, జస్ట్ అలా పట్టుకోండి సార్. సార్.
స్వీట్ కేక్ తింటుండగా ఒకసారి బిడ్డలు మీరంతా కూడా చప్పట్లు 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 కొట్టండి. Very good, very good, very good, very good, very good. ఇప్పుడు మళ్ళీ కొట్టండి. ఇప్పుడు విఐపి గారికి ఒక స్పూన్, ఎవరి స్పూన్ వాళ్ళ నోట్లో వదిలేయండి. అది ఆ, వదిలేయండి అది. ఆ, ఇంకో స్పూన్ తీసుకోండి అలా మాట. ఆ, అది పక్కన పడేయండి. ఆ, అది అది ఆ. అమ్మకి మీరు పెట్టండి. ఆ, ఉంది ఉంది, టిష్యూ ఉన్నాయమ్మా. నా- రారా నీకు కేకు. ఆ.
ఇప్పుడు అమ్మగారు అబ్బాయికి కేక్ పెడతారు. అదే కేక్ కేక్ ఇవ్వండి. సురేష్ గారికి అమ్మ కేక్ తినిపిస్తుంది. ఒకసారి మీరు చూడండి, ఇది అద్భుతమైన ఈ యొక్క సీన్ చప్పట్లతో విఐపి దగ్గర మధ్యలో. Okay, very good. అలాగే కుమారుడు కూడా తల్లికి చూడు, ఆయనకు ఆశ పుట్టింది. Yeah, very good, very good, very good. అది ప్రేమ అంటే. తర్వాత కుమార్తెకి పెడతారులే, ఇటు చూసి అటు తిప్పాడు. అంటే ముందు ఇంపార్టెన్స్ తల్లికి ఇచ్చాడు. మీరు కూడా ఎంత నేర్చుకున్నామా? యా, తల్లిదండ్రులు సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. Very good, very good, very good. Thank you, thank you.
కోవాలి అని అన్నీ కూడా మంచిగా చెప్పే విధంగానే ఈరోజు ఉంటాయి. అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. మన జీవితంలో వాటిని అమలు పరుచుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇందాక సురేష్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఈ బైబిల్లో ఒక ముఖ్య ఉద్- సందేశం, మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో పొరుగు వారిని కూడా అదే విధంగా ప్రేమించాలి అని చెప్పి వారి యొక్క ఇందాట మాటల్లో కూడా చెప్పడం జరిగింది. అంటే భగవంతుడి యొక్క కోరిక ఏంటంటే, వారి యొక్క సందేశం ఏంటంటే, మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా అదే విధంగా మనం చూస్తే ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి విభేదాలు కానీ తేడాలు కానీ ఏవి ఉండవు. ఎందుకంటే మన అవతలల్లో కూడా మనం చూసుకున్నప్పుడు మనము మనల్ని మనం అవతలల్లో కూడా చూసుకుంటే అప్పుడు ఏంటంటే ఎవరికి ఎటువంటి భేదాలు కానీ తేడాలు కానీ ఏమీ ఉండవు అన్నమాట. ఆ విధంగా వారి యొక్క సందేశాలు ఉంటాయి. ఇలా అనేకం ఒక వ్యక్తి ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది వారి యొక్క మాటల్లో రావటం జరిగింది. దాని తర్వాత భగవంతుడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సేవ. ప్రతి ఒక్కరూ కూడా సేవ చేయటం నేర్చుకోవాలి, వారికి తోచినంత వారు సేవ చేయాలి అనేది ఈరోజు వారి యొక్క ముఖ్య సందేశం. అంటే అది మనం ఏంటంటే ఈరోజు మీరు ఇంకా విద్యార్థులుగా ఉన్నారు, నేనేం చేయగలను అనుకో అనుకోకూడదు. అంటే సేవ అంటే డబ్బుల రూపాన్నే కాదు, మనం ఏదో ఒక విధంగా పక్క వారికి సహాయం చేయగలిగితే అదే వారికి ఈరోజు అంతా కూడా మంచి చేస్తుంది. ఆ విధంగా చిన్నప్పటి నుంచే మీరందరూ కూడా దాన్ని అలవర్చుకోవటానికి మీరందరూ కూడా చూడాలి, సేవ చేయటానికి. ఈ రోజున ఈరో ఈ ఐవీఎంలో కార్యక్రమంలో పాల్గొనటం అంటే చాలా అదృష్టంగాను చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే వీరి సురేష్ గారు కానీ వారి కుటుంబ సభ్యులు మొత్తం అందరూ దీనికి అంకితం అయిపోయి ఈరోజు ఈ సేవా కార్యక్రమాలు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎక్కడ ఎవరు ఏ ఆపదలో ఉన్నా ఆ ఆపద ఉన్న సందర్భంలో వారు వెంటనే ముందుండి వారికి కావాల్సిన వస్తువులు, నిత్యావసర వస్తువులు అవనివ్వండి, ఏదైనా అవన్నీ కూడా అందజేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇటీవల కాలంలో మనకి వరదలు వచ్చినాయి. వరదలు వచ్చి మొత్తం అన్నీ కూడా మునిగిపోతే వారు ముందుండి ప్రతి గ్రామానికి వచ్చి వారంతట వారు స్వయంగా వారి సిబ్బంది మొత్తం వచ్చి అందరికీ కూడా నిత్యావసర వస్తువులు కానీ బట్టలు కానీ ఇవన్నీ పంపిణీ చేయటం జరిగింది. ఎక్కడన్నా ఇల్లు కాలిపోయిందన్నా వారు మొట్టమొదట ఉండే వ్యక్తి మన సురేష్ గారు కానీ ఈ ఐవీఎం సంస్థలో యొక్క సిబ్బంది మొత్తం అక్కడ ముందు ఉంటారు. అదేవిధంగా ఇందట పెద్దలు చెప్తూ ఉన్నారు, కుట్టు మిషన్లు కూడా ఇవ్వటం జరిగింది. నూట ఎనభై కుట్టు మిషన్లు సుమారు ఇచ్చారు. అంటే ఉపాధి, ఒకళ్ళ కాలు మీద వార వారి కాలు మీద వాళ్ళు నిలబడే విధంగా ఈ రోజున ఉపాధి కల్పించే విధంగా వారికి ఉచితంగా వారు కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేయటం జరిగింది. ఇంకా చ- ఇంకా చాలా కార్యక్రమాలు ఒకటని చెప్పడానికి లేదు. ఒక పక్కన స్కాలర్షిప్లు, పిల్లలకి ల్యాప్టాప్లు ఇవ్వటం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ మీకు కావాల్సిన వసతులు అన్నీ కల్పిస్తూ మంచి చదువు చెప్తూ, అన్నిటికన్నా మెయిన్ ఈరోజు విద్యాదానం. అటువంటిది ఒక మంచి చదువు మీ అందరికీ కూడా ఇక్కడ చెప్పించే విధంగా ఏర్పాటు చేసి మీకు ఏది కావాలో అవన్నీ కూడా ఇక్కడ చేస్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఐవీఎం సురేష్ గారును వారి కుటుంబ సభ్యులు. అటువంటి వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావటం, వారితో పాటు ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో పాల్పంచుకుంటాం చాలా సంతోషంగా ఉంది. నిజానికి ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు రావాల్సి ఉంది. వారు అనేక కార్యక్రమాల్లో ఇక్కడికి వచ్చేసారు. గత రెండు నెలల క్రితం కూడా ఇక్కడ కార్యక్రమంలో స్కాలర్షిప్లో వాటిలో పాల్గొన్నారు, మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ కూడా రావాల్సి ఉంది, కానీ అనుకోకుండా కార్యక్రమం పడటం వల్ల వారు రాలేకపోయారు. సిఏ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
సాంగ్ ద్వారా మీరు విన్నారు. సరే, క్రిస్మస్ అంటే ఏంటంటే రెండు మాటల్లో చెప్పి ముగిస్తాను. క్రిస్మస్ అంటే సృష్టికర్త అయిన దేవుడు మరి పరలోకం విడిచి ఈ భూలోకంలోకి మానవునిగా అవతరించుట అనమాట. అది క్రిస్మస్ అంటే. యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూలోకంలో ఉద్భవించారు. ఎందుకు ఆయన వచ్చారంటే మానవులమైన మనం మానవులుగా ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి అనే విషయాన్ని తెలియజేయటానికి ఆయన ఈ భూలోకంలోకి వచ్చారు. మనల్ని రక్షించటానికి మనకు మరి ఆయన అనేకమైన బోధలు చేశారు. ఆయన యొక్క మాదిరికరమైన జీవితం జీవించారు. మరి ఆయన చూసినట్లయితే మరి ఆయన చెప్పిన బోధలన్నీ సారాంశం రెండు కమాండ్స్లో ఉందన్నమాట. రెండు కమాండ్స్ ఏంటంటే, first is love your God with all your heart అన్నమాట. నీ దేవుడైనా నీ దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి నీ పూర్ణ హృదయంతో ప్రేమించు అన్నాడు. రెండవది ఏమన్నాడంటే, దేవుణ్ణి మరి ప్రేమించడం అంటే ఏంటంటే నిన్ను వలే నీ పొరుగు వాడిని కూడా ప్రేమించాలన్నాడు.
ఈ రెండు ఎలాంటివంటే ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి అన్నమాట. ఆ నాణ్యానికి ఆ రెండు ఉంటేనే అది వాల్యూ అన్నమాట. సరే, ఒకటి నేను చేస్తున్నాను రెండో చేయట్లేదు అనుకుంటే దానికి విలువ ఉండదు అన్నమాట. కనుక మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, మరి దేవుణ్ణి మరి పూజిస్తున్నాము, ఆరాధిస్తున్నాము అంటే అది మన దేవునికి మనకి ఉన్న వర్టికల్ రిలేషన్ అన్నమాట, నెట్ట నిలువు సంబంధం అన్నమాట. అది ఎలా ఉండాలంటే హారిజాంటల్గా మనం చేతల్లో చూపించాలి. అనగా మనం మన చుట్టూ ఉన్న యొక్క మన కుటుంబం కానీ, మన ఇరుగు పొరుగు వారు కానీ, మన సమాజంలో కానీ ఆ యొక్క దేవుని ప్రేమిస్తున్నాం అన్నది దేవుడు మనకిచ్చిన తలాంతుల ద్వారా నేను ఒకటి చేయవచ్చు, మీరు ఇంకొకటి చేయవచ్చు అనమాట. దేవుడు ఎవరికి ఇచ్చిన తాహతు బట్టి, తలాంతును బట్టి మనం ఆ విధంగా జీవించి దేవుని నామానికి మరి మన దేవుడు మన జీవితం పట్ల ఉద్దేశాన్ని నెరవేర్చాలన్నమాట. అది క్రిస్మస్ అంటే. కనుక మీరందరూ కూడా చక్కగా మరి ఆ క్రిస్మస్ దీవెనలు పొందుకుని ఆ యొక్క యేసు ప్రభు వారి యొక్క రక్షణ భాగ్యాన్ని మీరు పొందుకోవాలని నాకు కోరిక. Thank you.
ఆ, ఇంకా అట్లాగే ఐవీఎం నుంచి సహాయం పొందుకుంటున్నటువంటి విద్యార్థులందరికీ మా హృదయపూర్వక వందనములు. జస్ట్ ఒక రెండు నిమిషాల క్రితం అనిపించింది, ఇంత చిన్న మెసేజ్ పెట్టాను, ఇంత తెలియదు ముందు నేను అసలు మాట్లాడదామని అనుకోలేదు. ఒక్క నిమిషమే మాట్లాడతాను, రెండు మాటలే మాట్లాడతాను, ఎక్కువ సమయం తీసుకోను. ఆ, నాకు ఆ, ఈ క్రిస్మస్ టైంలో ఆ, చాలా ఉత్సాహంగా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసేవాళ్ళం. అట్లాంటిది ఆ, కొన్ని కారణాల వల్ల కొంచెం కార్యక్రమాలు తగ్గించాల్సి వచ్చింది. అయితే విషయం విషయం ఏంటంటే మూడు సంవత్సరాల నుంచి మా బాబు కూడా ఆ, లేడు క్రిస్మస్ టయాల్లో. మదర్గా నాకు వెల్త్గా అనిపించేది, కుటుంబంలో ఒకరు మిస్ అయ్యేసరికి వెల్త్గా అనిపించేది. ఆ, క్రిస్మస్ పండగ, ఈ పండగ సందర్భంలో ఫ్యామిలీని మిస్ అవు అంటే ఫ్యామిలీలో ఒకరిని మిస్ అవుతున్నాం కదా అని చెప్పి బాధగా అనిపించేది. కానీ ఈరోజు చాలా సంతోషకరం అనిపించింది ఏంటంటే నా పిల్లలు పన్నెండు మంది పిల్లలు వచ్చారు. పాత పిల్లలు, పాత పిల్లలు కాదు, ఆ, కొన్ని సంవత్సరాల క్రితం మా దగ్గర ఉండి చదువుకుని మరి వాళ్ళు ఇప్పుడు జీవితాల్లో సెటిల్ అయిపోయి ఉన్నటువంటి పిల్లలు పన్నెండు మంది వచ్చారన్నమాట మమ్మల్ని చూస్తానికి. మరి అసలు ఈరోజు క్రిస్మస్ అని వాళ్ళకి, సెమీ క్రిస్మస్ అని కూడా వాళ్ళకి తెలియదు. ఆ, నాకు మొన్న ఒక పాప ఫోన్, గాయత్రి ఇందాక మాట్లాడింది కదా, ఆ పాప ఫోన్ చేసింది, అక్క ఇరవై ఒకటిని వద్దాం అనుకుంటున్నాను అని అని. రామ్మ చాలా సంతోషం అని. సరే ఎవరెవరు వస్తున్నారమ్మా అంటే, ఆ, కొంతమంది పిల్లలు వస్తాం అక్క అని అంది. సరే అందరూ రండి అమ్మా చాలా సంతోషం అని అన్నాను. అసలు ఇప్పుడు వచ్చినాక చూస్తున్నాను పన్నెండు మంది పిల్లలు వచ్చారు. అసలు నాకు చాలా సంతోషం అనిపించింది యాజ్ ఎ మదర్గా.
సో ఏంటంటే ఏది చేసినా కూడా మనస్ఫూర్తిగా చేయాలి. అది నా ఆలోచన. ఇప్పుడు కూడా ఏది చేసినా మనసు పెట్టి చేయాలి. ఆమ్, తక్కువ మంది ఎక్కువ మంది అని కాదు, చేసేది మాత్రం మనసు పెట్టి చేయాలి. అది ఎప్పుడు నేను కోరుకుంటాను. ఆమ్, సో నాకు చా మొదటగా ఈరోజు చాలా సంతోషం అనిపించింది అనమాట. మా పిల్లలు పన్నెండు మంది పిల్లలు వచ్చారు. చాలా సంవత్సరాలు అయింది వాళ్ళని చూసి కూడా. మరి చాలా సంతోషం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి మా హృ- హృదయపూర్వక ధన్యవాదములు ఈ అవకాశం ఇచ్చినందుకు.